హలో అండి, కేవలం 2 పాయింట్స్తో నార్మల్ మిషన్ నార్మల్ పాదం పైన ఇన్విజిబుల్ thread pyping, అసలు ఖర్చు అనేది కొంచెం కూడా కనబడకుండా ఏ విధంగా స్టిచ్ చేసిండ్రు అనే విధంగా మనం పైపింగ్ అయితే స్టిచ్ చేసుకోవచ్చు. ఈ విధంగా స్టిచ్ చేయాలంటే మనకి ముఖ్యంగా 2 పాయింట్స్ అయితే తెలవాలి అని చెప్పినాను కదా, అవేంటి అనేది ఇక్కడ డిస్కస్ చేసుకుందాం చూడండి. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్. దీనికోసం ఆల్రెడీ మనము గోల్డ్ కలర్ డోరీ అనేది రెడీ చేసి పెట్టుకున్నాం. ఇది ఏ విధంగా రెడీ చేయాలో తెలుసు మీకు. సో ఇప్పుడు లైనింగ్కి ఈ విధంగా జాయిన్ చేస్తున్నాను చూడండి. మీరు ఒకవేళ అబ్జర్వ్ చేస్తే నార్మల్ మిషన్, ఇది చిన్న మిషన్, నార్మల్ పాదం. ఇక్కడ నేను చెప్పినాను కదా ఫస్ట్ పాయింట్ ఏంటి, 2 పాయింట్స్ చెప్పినాను. అందులో ఫస్ట్ పాయింట్ ఏంటి అంటే ఇక్కడ కార్నర్ ఉంది కదా, కార్నర్ దగ్గర సూది అనేది కిందికి పెట్టి మిషన్ యొక్క పాదం అనేది లేపి స్టిచ్ చేసుకోండి. ఆ విధంగా స్టిచ్ చేయడం వల్ల మనకి ఫ్రీగా మూవ్మెంట్ అనేది వస్తుంది. మళ్ళీ ఎన్ని మూలలు ఉన్నా సేమ్ సూది కిందికి పెట్టాలి, మిషన్ యొక్క పాదం అనేది పైకి లేపడం వల్ల క్లాత్ అనేది మనకి రౌండ్గా తిరుగుతుంది. ఇక్కడ నేను స్టిచ్ చేసేటప్పుడు ఆ విషయం అనేది నేను చెప్పడం మర్చిపోయినాను, ఎందుకంటే దీనికి వాయిస్ ఓవర్ ఇవ్వాలి కదా స్టిచ్చింగ్కి, అందుకోసం నేను చెప్పలేదు. ఓకేనా. ఇప్పుడు ఈ విధంగా మొత్తం లైనింగ్కి స్టిచ్ వేయండి. ఇక్కడ చూడండి మీకు షేప్ అవుట్ అయ్యే ఛాన్స్ ఉందా? అస్సలు లేదు. ఎందుకంటే మూలలు ఉన్న దగ్గర మిషన్ యొక్క పాదం అనేది పైకి లేపి, సూది కిందికి పెట్టి మిషన్ యొక్క పాదం అనేది పైకి లేపండి. నెక్స్ట్ ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ని మిడిల్లోకి ఖర్చు మార్కు పెట్టుకోండి, ఎందుకంటే కరెక్ట్గా మధ్యలోకి తెలుస్తుంది కదా అది. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు పైన కనబడుతుంది చూడండి, అది మనకి పైన మనం వేసుకున్నాక పైన కనబడే సైడ్. ఓకే, మనకి ఏదైతే పైకి కనబడాలో ఆ దీనికి ఇప్పుడు మనం పైన పెట్టుకోవాలి. పైకి పెట్టుకున్న తర్వాత ఆల్రెడీ లైన్కి జాయిన్ చేసుకున్నాం కదా, ఇది కరెక్ట్గా మిడిల్లో సెట్ చేసుకోండి. అక్కడ పైన మనకి ఖర్చు మార్క్ ఉంది చూడండి, ఆ ఖర్చు మార్క్కి కింద స్ట్రైట్గా మనకి లైనింగ్కి మిడిల్లో క్లాత్ అనేది కనబడుతుంది కదా, అక్కడికి పెట్టేసుకోండి. ఓకేనా. ఇప్పుడు ఈ విధంగా కరెక్ట్గా ఉన్నది అని అనుకున్న తర్వాత ఈ విధంగా రివర్స్లో మనం స్టిచ్ అయితే వేయాలి. ఈ విధంగా స్టిచ్ వేసేటప్పుడు ఆల్రెడీ మనకు ఒక కుట్టు ఉంది కదా, ఆ కుట్టు దగ్గర ఆ కుట్టు పైనే మళ్ళీ ఒక స్టిచ్ అనేది వేసుకుంటారండి. మళ్ళీ మూల వచ్చింది కదా, సేమ్ కాన్సెప్ట్ ఏంటి, సూది అనేది కిందికి పెట్టండి. మిషన్ చూడండి, ఇప్పుడు సూది అనేది కిందికి పెట్టి మిషన్ పాదం పైకి లేపడం వల్ల మనకి క్లాత్ అనేది ఫ్రీగా మూవ్ అవుతుంది. ఇక్కడ చూడండి, ఈ విధంగా క్లాత్ అనేది మనకి ఫ్రీగా మూవ్ కావడం వల్ల మనకి షేప్ అనేది అస్సలు చేంజ్ కాదు. ఇది వచ్చేసి మనకు first point. Next second point ఏంటి అంటే ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకున్నాం కదా, పెట్టేసుకున్న తర్వాత మిడిల్లో ఉన్న ఫ్యాబ్రిక్ అంతా కూడా కట్ చేసేసుకోండి. మిడిల్లో ఉన్న ఫ్యాబ్రిక్ అంతా కట్ చేసుకున్న తర్వాత మనకి షేప్స్ ఉంటాయి కదా, ఇదంటే రౌండ్, స్క్వేర్ కానీ ట్రయాంగిల్ కానీ ఇంకా పార్ట్ నెక్ అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా కట్ చేసుకున్నప్పుడు ఇలా మూలల దగ్గర ఇట్లా ఖర్చు మార్కులు అయితే పెట్టేసుకోవాలి. ఈ విధంగా మూలల దగ్గర ఖర్చు మార్కులు పెట్టుకోవడం వల్ల మనకి ఎక్కడ కూడా షేప్ అనేది చేంజ్ కాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా, అందుకోసమే ఈ విధంగా తీసుకోవాలి. ఇది పొడుగుంది కదా, నెక్ అనేది కొంచెం లాంగ్ ఉంది కాబట్టి నేను ఈ విధంగా మధ్యలో కూడా తీసేసుకున్నాను, స్టిచ్ కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఓపెన్ చేస్తే కనుక మనకి నీట్గా కనబడుతుంది పైపింగ్ అనేది. ఒకసారి ఐరన్ చేసుకోండి, లేదు అంటే ఫింగర్తోని ఈ విధంగా టైట్గా ప్రెస్ చేయండి, అప్పుడు మనకి కరెక్ట్గా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు ఇది మళ్ళీ లోపల సైడ్ కానీ పైన సైడ్ కానీ ఎక్కడ కూడా స్టిచ్ వేయాల్సిన అవసరం లేదు. ఒకటికి 2 సార్లు ఈ విధంగా పెట్టేసి ఐరన్ చేసుకోండి సరిపోతుంది. లేదు అంటే ఒక్కసారి ఫింగర్తోని టైట్గా ప్రెస్ చేయండి. అప్పుడు మీకు షేప్ అనేది అస్సలు చేంజ్ కాకుండా పర్ఫెక్ట్గా మీకు ఏ షేప్ కావాలనుకుంటే ఆ షేప్ అయితే వస్తుంది. ఇది కనుక మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.